Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త చిగురుకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి, కొత్త పూతకి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. అనంతపురంలో మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు ధరలు పలికాయి. Three hundred rupees to six fifty rupees. Kalikiri రెండు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, two fifty rupees to six fifty rupees. Hosur నాలుగు వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు, four hundred rupees to nine hundred rupees. Palacode రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు, two hundred rupees to five hundred rupees. Madanapalle ఆరు వందల నుంచి పన్నెండు వందల రూపాయలు, six hundred rupees to one thousand two hundred rupees. Kolar మూడు వందల నుంచి ఏడు వందల రూపాయలు, three hundred rupees to seven hundred rupees. V Kota రెండు వందల నుంచి ఆరు వందల రూపాయలు, two hundred rupees to six hundred rupees. Palamaner hundred rupees sorry వంద రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు, hundred rupees to five fifty rupees. Vaddipalli మూడు వందల నుంచి ఏడు వందల రూపాయలు, three hundred rupees to seven hundred rupees. Chintamani మూడు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు, three hundred rupees to seven fifty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.